Arunachalam to Tirupati ఎలా వెళ్ళాము అండ్ అలానే tirupati అండ్ tirumalaలో ఎక్కడ స్టే చేసామో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మేము Arunachalam టు tirupati వెళ్ళడానికి పమని ఎక్స్ప్రెస్ని బుక్ చేసుకున్నాము. ఇది ఎగ్జాక్ట్గా 10:40కి అరుణాచలానికి రీచ్ అవుతుంది అండ్ అలానే మనల్ని 3:30కి tirupatiలో దింపుతుంది. ట్రైన్ దిగి రైల్వే స్టేషన్కి బయటికి రాగానే రైట్ సైడ్ విష్ణు నివాసం ఉంటుంది. మేము 3 మంత్స్ బ్యాకే విష్ణు నివాసంలో రూమ్ బుక్ చేసుకున్నాము. రూమ్ తీసుకుని రూమ్లో లగేజ్ పెట్టేసి స్ట్రైట్గా వెళ్తే విజయవాడ వారి హోటల్స్ వస్తాయి. అక్కడ లంచ్ చేసేసి రూమ్కి రిటర్న్ వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడు మేము కిందున్న అలివేలు మంగాపురం లేదా పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము అమ్మవారి గుడికి ఆర్టీసీ బస్సులో వెళ్ళాము. పెర్ హెడ్ 20 రూపీస్ ఛార్జ్ చేశాడు. డైరెక్ట్ అమ్మవారి టెంపుల్ దగ్గర దింపుతాడు. రైల్వే స్టేషన్ టు అమ్మవారి గుడికి 10 to 15 minutes time పడుతుంది అంతే. మేము అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 6 అయిపోయింది. సో అక్కడ 5 to 7 అమ్మవారి దర్శనానికి బ్రేక్ అనమాట. సో పక్కనే ఉన్న కోనేరు దగ్గరలో టైం స్పెండ్ చేసి అలానే పక్కనే ఉన్న సూర్య భగవాన్ టెంపుల్ని దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయాము. అమ్మవారి దర్శనం మాకైతే 45 మినిట్స్లో అయిపోయింది. దర్శనం అవగానే అన్నప్రసాదనశాలలో భోజనం చేసి రిటర్న్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న గోవిందరాజస్వామి టెంపుల్కి రీచ్ అయ్యాము. ఇది tirupati రైల్వే స్టేషన్ నుంచి 5 మినిట్స్ మాత్రమే. మేము గోవిందరాజస్వామి టెంపుల్కి వెళ్ళేసరికి 9 అయిపోయింది. సో 9 to 9:30 ఏకాంత సేవ టికెట్ తీసుకుని దర్శనం చేసుకున్నాం. ఈ టైంలో నార్మల్ దర్శనాలు ఏమీ అలో చేయరు. సో ఏకాంత సేవ టికెట్ తీసుకుని దర్శనం చేసుకోవాలి. టికెట్ ప్రైస్ వచ్చేసి 10 రూపీస్. నెక్స్ట్ డే 5:30కి ఆర్టీసీ బస్సులో అలిపిరి స్టెప్స్ దగ్గరికి రీచ్ అయిపోయాము. మెట్లు పక్కనే ఫ్రీ లగేజ్ కౌంటర్ ఉంది. ఫ్రీ లగేజ్ కౌంటర్లో లగేజ్ని డిపాజిట్ చేసేసి మాకు కావాల్సినవి చిన్న బ్యాగ్లో వేసుకుని అలిపిరి స్టెప్స్ నుంచి tirumalaకి స్టార్ట్ అయిపోయాము. మనము స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు చెకింగ్ జరుగుతుంది. ఆ చెకింగ్ దగ్గర ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనేవి తీసేస్తారు. కానీ దారి మధ్యలో ఫ్రీ వాటర్ ఫెసిలిటీ ఉంది అండ్ మనం 50 రూపీస్ పెడితే గ్లాస్ వాటర్ బాటిల్స్ ఇస్తారు. ఈ గ్లాస్ వాటర్ బాటిల్స్ని పైన ఎక్కడ ఇచ్చినా 30 రూపీస్ రిటర్న్ మనకి ఇచ్చేస్తారు. దారి మధ్యలో మెడికల్ క్యాంపులు, టిఫిన్లు, స్నాక్స్ అలా చాలా షాప్స్ ఉంటాయి. అలానే జింకలు, దుప్పులు, దశావతార విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. మాకైతే 3550 స్టెప్స్ ఎక్కడానికి 4 అవర్స్ పట్టింది. సో ఫైనల్గా అయితే మేము అలిపిరి నుంచి tirumalaకి రీచ్ అయిపోయాము. నెక్స్ట్ మేము tirumalaలో ఎక్కడున్నాము, దర్శనం ఎలా చేసుకున్నాము, లగేజ్ కౌంటర్ నుంచి లగేజ్ని ఎలా తెచ్చుకున్నాము, ఈ డీటెయిల్స్ అన్నిటి కోసం నెక్స్ట్ పార్ట్లో వ్లాగ్ చేసాము. కింద లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాము, వెళ్ళి చూసేయండి.